ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మకి పూజ చేయడం సహించలేని శిశుపాలుడు కృష్ణుడు దానికి అర్హుడు కాదు అని ధర్మరాజును అడిగినటువంటి ప్రశ్నలకి ధర్మరాజు ఏం సమాధానం చెప్తాడో ఇవాళ తెలుసుకుందాం అనుకున్నాం కదండి. సభలో ఉన్న వాళ్ళకి తమందరి తరఫున శిశుపాలుడు నోరు చేసుకుని ఎలా మాట్లాడుతున్నాడో కదా అని అనిపిస్తోంది. ఒక పక్కన నిజమైన బ్రాహ్మణుడు వ్యాసుడు ఉన్నాడు, పైలుడున్నాడు, ఒక పక్క గురువుగారైన ద్రోణాచార్యులు వారు ఉన్నారు, పెద్దవాడైన తాతగారు భీష్మాచార్యులు ఉన్నారు. ఇంతమందిని కాదని కృష్ణుడు కూర్చోబెట్టాడా? కృష్ణుడి మీద అపనమ్మకం బలరాముడంతటి వాడికి ఉంది. విష్ణు పురాణంలో చూస్తే బలరాముడికి కూడా ఒక సందర్భంలో కృష్ణుడి మీద కోపం వచ్చింది. లోకానికి ఎవరు ఉపకారం చేద్దామనుకున్నాడో వాడు రాళ్ల దెబ్బలు తినవలసిందే. చూడండి, మామిడికాయ చెట్టు ఉందనుకోండి, మామిడి చెట్టు మీదకి రాళ్ళు వేస్తారు, కానీ మామిడి పళ్ళు కానీ ఏ పళ్ళు లేనటువంటి చెట్టు మీదకి రాళ్ళు ఎవరు వేస్తారండి? వెయ్యరు కదా. అలాగే లోకానికి ఉపకారం చేద్దామనుకున్న వాడికే రాళ్ళు విసురుతారు. నీవు ఇటువంటి అవివేకమైన పనిని ఎందుకు చేశావు? దీనికి నీవు సమాధానం చెప్పాలి అన్నాడు. ఇప్పుడు శిశుపాలుడు పెద్ద నిందారోపణ పత్రాన్ని విడుదల చేశాడు. ఇతను మాట్లాడుతున్నప్పుడు ధర్మరాజు గారు ఏమీ మాట్లాడలేదు. దానిని శిశుపాలుడు అలుసుగా తీసుకున్నాడు. అలుసు తీసుకుని మాట్లాడాడు. ఇతను సభలో చాలా వృద్ధుడు, అందుకు పూజ చేశానని అంటావా? వీళ్ళ నాన్నగారు వసుదేవుడు ఉన్నాడు. కృష్ణుడి తండ్రి అయిన వసుదేవుడు ఇక్కడ సభలోనే ఉన్నాడు. కొడుకు తండ్రి కన్నా వృద్ధుడా అని అడిగాడు. కానీ యథార్థానికి వృద్ధుడే. ఆయన నాభికమలంలోంచి బ్రహ్మగారు పుట్టారు. బ్రహ్మగారి సృష్టిలో వసుదేవుడు వచ్చాడు. కాబట్టి నిజానికి కృష్ణుడే వృద్ధుడు. కానీ లౌకికంగా శిశుపాలుడు వేసిన ప్రశ్న, పెద్దవాడని చెప్పి నీవు పూజ చేశావని అనుకుందామంటే కృష్ణుడి తండ్రి అయిన వసుదేవుడు సభలోనే ఉన్నాడు. కాబట్టి నీవు వృద్ధుడిని పూజ చేయలేదు. వసుదేవుడు అవమానింపబడ్డాడు. వసుదేవుడే అవమానింపబడినప్పుడు ఇక మిగిలిన వాళ్ళు అవమానం గురించి లెక్క కట్టవలసిన అవసరం ఏముంది? అందరినీ అవమానం చేసావు, వయసులో ఉన్న వాళ్ళందరూ అవమానింపబడ్డారు అన్నాడు. శిశుపాలుడు సభను ఎలా ముక్కలు ముక్కలుగా చీల్చేస్తామని చూస్తున్నాడో చూడండి. ఈ సభలో ఉన్న చాలామంది రాజులకు శిశుపాలుడు చెబుతున్నది అవును నిజమే అనిపిస్తోంది. పెద్దవాళ్ళు ఉండగా వాళ్ళని వదిలి కృష్ణుడికి ఎందుకు చేశావు అని అడిగాడు. ఇప్పుడు పెద్దవాళ్ళందరూ బుగ్గలు నొక్కుకుంటున్నారు. ఒక సభాపర్వాన్ని ప్రశ్న చేసి సభలో ఉన్న వాళ్ళందరికీ అనుమానం వచ్చేటట్టుగా చేసి యుద్ధ వాతావరణాన్ని సృష్టించి ధర్మరాజుని సంకట స్థితిలోకి నెట్టేస్తున్నాడు శిశుపాలుడు. ఇంత రసవత్తరంగా ఉండి సంతోషంగా సమయం గడుపుతున్న ధర్మరాజుకి ఇప్పుడు ఆలోచించుకోవడానికి సమయం లేదు. ఇంత అకస్మాత్తుగా సమస్య సృష్టించేశాడు. శిశుపాలుడి ఆలోచన అలా ఉంది. ఆయన అన్నాడు, పోనీ చాలా గొప్ప ఋత్విక్కు అని పూజ చేద్దామంటే అక్కడ బ్రహ్మస్థానంలో కూర్చున్న వేదవ్యాసుడు ఉన్నాడు. వేదవ్యాసుడు కన్నా కృష్ణుడు గొప్పవాడా? అంత గొప్ప ఋత్విక్కు కాడుగా, యజ్ఞాలు చేయించడు కదా. కాబట్టి కృష్ణుడు ఋత్విక్కు కాడు. గురువుగారు అని పూజించినట్లయితే సభలోనే నీ గురువులైన ద్రోణాచార్యుల వారు, కృపాచార్యుల వారు ఉన్నారు. వారిని పక్కన పెట్టేశావు. గురువులు పనికి రాలేదు, పెద్దవాళ్ళు పనికి రాలేదు, వ్యాసుడే పనికి రాలేదు. ఇక నీ దృష్టిలో పైవాళ్ళు ఎందుకు పనికొస్తారు? పోనీ కృష్ణుడు రాజు అందుకు పూజ చేశానని అందామా అంటే అసలు యాదవులకి ఈ భూమండలం మీద ఎప్పటి నుంచో అధికారం లేదు. వాళ్ళు రాజులే కారు, వాళ్ళ వంశంలో ఎవరూ రాజులు కారు అన్నాడు. ఇందులో దెప్పి పొడుపు కూడా ఒకటి ఉందండి. ఒకప్పుడు నహుషుడు ప్రియంవద అనబడే ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ప్రియంవద నహుషులకి యయాతి జన్మించాడు. యయాతి ఒకసారి అరణ్యంలో పెడుతుండగా నూతిలో పడిపోయిన దేవయానిని చూసి తన కుడి చేతితో ఆమెను పైకి లాగాడు. లాగినప్పుడు నా కుడి చెయ్యి పట్టుకున్నావు కాబట్టి మన ఇద్దరికీ పాణిగ్రహణం అయిపోయింది అంది దేవయాని. నీవు బ్రాహ్మణ కాంతవు, నేను నిన్ను పాణిగ్రహణం చేయడం ఏమిటి అన్నాడు. అంటే దేవయాని మా నాన్నను అడుగు అని శుక్రాచార్యుల వారిని తీసుకొచ్చింది. ఇదంతా మనం మొట్టమొదట్లో తెలుసుకున్న కథే, కానీ చూచాయిగా ఎందుకు ఇక్కడ ఎలా వచ్చింది అన్నది చెప్దామని ఉద్దేశంతో మీకు ఒకసారి అలా లీలగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి దేవయాని మా నాన్నని అడుగుని శుక్రాచార్యుల వారిని తీసుకొచ్చింది. క్షత్రియుడు బ్రాహ్మణకాంతను స్వీకరిస్తే తప్పు లేదు కాబట్టి ఈమెను నీవు వివాహం చేసుకో అన్నాడు శుక్రాచార్యుల వారు. అంతకుముందే ఆమె శర్మిష్ఠ మీద కోపం వచ్చి ఊరు విడిచి శుక్రాచార్యుల వారితో వెళ్ళిపోతుంటే శర్మిష్ఠ తండ్రి అయిన వృషపర్వుడు శుక్రాచార్యుల వారి కాళ్ళు పట్టుకున్నాడు. కూతురు రణపెంకి శర్మిష్ఠను దాసిని చేస్తేనే తిరిగి రావడానికి అంగీకరిస్తానంది. రాజు రాజ్యక్షేమం కోసం తన కూతురు శర్మిష్ఠను దేవయానికి దాసిగా ఇచ్చేశాడు. దేవయాని యయాతిని వివాహం చేసుకుని తన కాపురానికి వెళ్ళిపోతూ తన అభ్యున్నతిని తన ఔన్నత్యాన్ని చూసి శర్మిష్ఠ ఏడవాలని శర్మిష్ఠను కూడా దాసిగా తీసుకుని వెళ్ళేది. తానొకటి తెలిస్తే ఈశ్వరుడు మరొకటి తలుస్తాడు కదండి. కాబట్టి ఒక రోజున అనుకోకుండా యయాతి శర్మిష్ఠను చూశాడు. ఆమె పుత్రభిక్షని అడిగింది. యయాతి ఆమెకి పుత్రదానం చేశాడు. ఆమెకు కొడుకులు పుట్టారు. తర్వాత దేవయానికి ఈ విషయం తెలిసిపోయింది. తెలిసిపోయి తండ్రికి చెప్పింది. తండ్రి అయిన శుక్రాచార్యుల వారికి ప్రథమ కోపం ఎక్కువ కదండి. ఆయన నా కూతురిని బాధ పెట్టావు కనుక నువ్వు అకాల వృద్ధాప్యాన్ని పొంది వృద్ధాప్యంతో బాధపడు అన్నాడు. యయాతి ముసలివాడైపోయాడు. కానీ అతనికి ఇంకా భోగేచ్ఛ పోలేదు. తన భార్య అయిన దేవయానికి ఇద్దరు కుమారులు. వారి పేర్లు యదువు, తుర్వసుడు. వాళ్ళిద్దరినీ పిలిచి, నాయనలారా, నా వృద్ధాప్యాన్ని మీరు పుచ్చుకోండి. కొంతకాలం భోగాలను అనుభవించి మళ్ళీ మీ యవనాన్ని మీకు ఇచ్చేసి నా వృద్ధాప్యాన్ని నేను తీసుకుంటానన్నాడు.
అప్పుడు వాళ్ళు అన్నారు, అసలు వృద్ధాప్యం వస్తుందంటేనే భయం, ఇప్పుడు మధ్యలో ఎవడు పుచ్చుకుంటాడు? మేం మాత్రం భోగాలు అనుభవించద్దా? మాకు నీ వృద్ధాప్యం వద్దు అన్నాడు. అంత యయాతి నా వృద్ధాప్యం పుచ్చుకోవడానికి మీరు ఇష్టపడలేదు కాబట్టి ఇక నుంచి మీకు రాజ్యాధికారం లేదు, అవతలికి పొండి అన్నాడు. కాబట్టి యయాతి కడుపున పుట్టిన యదువు దగ్గర అక్కడి నుంచే రాజ్యాధికారం లేదు. యదువు వంశంలో వచ్చిన వారు యాదవులు, అందులోని వాడు కృష్ణుడు. అయితే యయాతి రాజ్యం ఎవరికి వెళ్ళింది? శర్మిష్ఠ కుమారులు ఉన్నారు. ద్రుహ్యువు, అనువు, పూరుడు అనేవి వాళ్ళ పేర్లు. అందులో మూడవ వాడైనటువంటి పూరుడు తండ్రి వృద్ధాప్యాన్ని తాను పుచ్చుకున్నాడు. తండ్రి అయిన యయాతి కొంతకాలం భోగాలను అనుభవించిన తర్వాత మళ్ళీ తన వృద్ధాప్యాన్ని తాను పుచ్చేసుకుని కొడుకు యవనాన్ని తిరిగి ఇచ్చేశాడు. పూరుడు అప్పుడు రాజ్యపరిపాలన చేసి భోగాలను అనుభవించాడు. పూరుడు తన మాట విన్నాడు కనుక యయాతి పూరుడికి తన రాజ్యం అంతా ఇచ్చాడు. అప్పటి నుంచి పూరుడి వంశం వాళ్లే రాజ్యాలు ఏలారు తప్పితే యదువంశం వాళ్ళకి రాజ్యం లేదు. కాబట్టి అసలు ఈవేళ రాజ్యం పోగొట్టుకుని రాజు కాకపోవడం కాదు, మొదటి నుంచి యదువంశానికి రాజ్యాధికారమే లేదు. తండ్రి మాట వినని వాళ్ళు వీళ్ళందరూ అని ఎత్తిపొడుపు చేశాడు శిశుపాలుడు ఇక్కడ. కాబట్టి అసలు వీరి వంశంలో మొదటివాడే తండ్రి మాట విననివాడు. అక్కడి నుంచి వీళ్ళందరూ రాజ్యభ్రష్టులు. యాదవులు రాజ్యాధికారం లేనివాళ్ళు. వీళ్ళు వంశంలో భూమి మీద ఎప్పుడూ రాజులు కారు. ఈవేళ రాజు కాదు అని ఒకప్పుడు గొప్ప రాజు అయి ఉండి ఎంతో గొప్పగా పరిపాలించిన వారు ఉండేవారు. అందుకని పూజ చేస్తానని అంటావేమో, అసలు వీడికి మొదటి నుంచి రాజ్యాధికారం లేదు. మరి అగ్రపీఠం ఎలా ఇచ్చావు? ఈతనిని మించిన రాజులే లేరా సభలో? కృష్ణుడే దొరికాడా? రాజు కాని వాడిని రాజు అని పూజ చేసావు. పూజనీయులైన వాళ్ళు అని భీష్ముడు చెప్పిన వర్గంలోకి ఇతడు రాలేదు. నీకిష్టం ఉంది కాబట్టి చేసావు, నీకిష్టుడు కాబట్టి చేశాను అంటే సరిపోతుంది. కానీ నీవు అలా అనడం లేదు. కృష్ణుడు అగ్రపూజకు అర్హుడు అని అంటున్నావు. ఇతను ఎవరికంటే అధికుడు? పండితుడా, ఋత్విక్క, జ్ఞాన, రాజ, దేని చేత పెద్దవాడు? ఎందుకు అబద్ధమాడి మమ్మల్ని అందరినీ అవమానిస్తున్నావు? నీకిష్టమని చెప్పి పూజ చెయ్యి, ఒప్పుకుంటాం. కానీ కృష్ణుడు మా అందరికన్నా పెద్దవాడు అని చెప్పి నీవు అతనిని పూజ చేస్తున్నావు. అతను ఏ విషయంలో పెద్దవాడో చెప్పి పూజ చెయ్యి. చెప్పకుండా భీష్ముడు చెప్పాడని పూజ చేస్తున్నావంటావేంటి? భీష్ముడు పెద్ద పండితుడా అన్నాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గ్రహించాలి. శిశుపాలుడు ఎంతమంది పెద్దలను అధిక్షేపిస్తున్నాడో చూడండి. ఏకకాలమునందు కృష్ణుణ్ణి, భీష్ముణ్ణి, ధర్మరాజుని ముగ్గురిని అధిక్షేపించాడు. సభలో కలకలం పుట్టించాడు. ఇప్పుడు తన క్రోధమైన తన వైషమ్యానికి తనకు ఉన్న విరోధభావాన్ని సభా స్వరూపానికి ప్రశ్నగా మార్చాడు. మార్చి ధర్మరాజుని అడిగాడు, లోకంలో ఉన్నవాళ్లలో ముక్కిలి పూజనీయుడు, చాలా ఉత్తమమైన గుణములు ఉన్నవాడు, ధార్మికుడు, పరమ ధర్మాత్ముడు అయిన ధర్మరాజు గారు యాగం చేస్తున్నాడు. చూద్దాం రండని భూమండలం అంతటి నుండి రాజులు బయలుదేరి వచ్చారు. మేమందరం వచ్చాం. మేము అంతకుముందు యాగాలు చూడని వాళ్ళం కాము, అన్నం తినని వాళ్ళము కాము. నీ మీద గౌరవంతో వచ్చాం. నీ మీద గౌరవంతో మేము వస్తే మమ్మల్ని అందరినీ కట్టగట్టి అవమానం చేసావు. సభనంతటినీ పక్కతో పట్టించావు. మేమందరం అవమానింపబడ్డాం. వచ్చిన రాజులు ఏ తప్పు చేశారని వారిని అంత అవమానించావు? వాళ్ళు ఎంత బాధపడతారు? నీవు ఇలా చేయవచ్చునా? ఇది ధర్మమేనా? ధర్మనందన, ఎందుకు చేశావు ఈ అవమానం అని అడిగాడు. ధర్మరాజు చేసింది కృష్ణుడికి అగ్రపూజ. ఈయన సభకు అవమానం ఎందుకు చేశావో చెప్పు అని అడుగుతున్నాడు. ఇది అక్కడి సభలో పెద్ద అయోమయం కింద తయారైంది. పాపం ధర్మరాజు గారు ఏమీ మాట్లాడలేదు. ఆయన అంత మౌనంగా ఉన్నప్పుడు చూడండి, ఒకళ్ళ మౌనం ఇంకొకళ్ళని రెచ్చగొట్టేస్తుంది అంటూ ఉంటారు చూసారా. మనం ఎవరైనా మన మీద కోపంగా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, మనం మాట్లాడకుండా ఉంటే కాసేపు వాళ్ళు మౌనంగా వాళ్ళు కూడా ఉండిపోయి, అయ్యో నేను అన్న మాటలకి ఏమీ రియాక్ట్ అవ్వట్లేదు, ఎందుకు వచ్చింది ఇంక విదిలేద్దాం అనుకుంటే పర్వాలేదు. కానీ నేను అన్న మాటలకి సమాధానం చెప్పలేక అతను మౌనంగా ఉన్నాడు అనుకుని గబగబ గబగబ ఏదో ఒకటి అనేస్తూనే ఉన్నాడు అనుకోండి, ఇంకా వాళ్ళకి అంతు అనేది ఉండదు. ఏమంటున్నారు కూడా వాళ్ళకి వాళ్ళ మాటలు వాళ్ళకే తెలియనటువంటి పరిస్థితుల్లో అనేస్తూ ఉంటారు. కాబట్టి ఇంకా ధర్మరాజు గారు ఏం మాట్లాడకపోయేసరికి ఆయన అన్నాడు, నీవేదో తెలియక తప్పు చేశావని అనుకుందాం, భీష్ముడు చెప్పాడు కదా అని పొరపాటు పడి ఉండవచ్చు, కృష్ణుడు కూర్చోబెట్టి అతనికి అగ్రపూజ చేసి ఉండవచ్చు, నీవు ఏదో తొందరపడ్డావని మేము అనుకుంటాం, కానీ తాను అగ్రపూజకు అర్హుడు కాదని కృష్ణుడికి తెలీదా? ఎందుకు పుచ్చుకున్నాడు ఈ పూజ? ఇంతమంది ఉండగా తనకి ఏం పెద్దరికం ఉన్నదని సిగ్గుపడడం మానేసి సిగ్గు లేకుండా తగుదనమ్మా అని పూజ తీసుకున్నాడా? కృష్ణుడికి సిగ్గుందా అని అడిగాడు. ఇది ధర్మరాజు మనస్సుకి మరీ కలుక్కు కదండి. తన ఎదుట తాను చేసిన పని వలన కృష్ణుడు నిందపడుతున్నాడు. శిశుపాలుడికి కృష్ణుడి పేరు చెప్పడప్పటికీ క్రోధం, కోపం, కాబట్టి ఆయన అలా మాట్లాడుతున్నాడు. ఇక్కడి నుంచి ధర్మరాజుని, భీష్ముణ్ణి, కృష్ణుణ్ణి అనడం వేరు, అనకూడని మాటలు కృష్ణుణ్ణి అనేస్తున్నాడు. ఒక నపంసుకునికి అందమైన కన్యనిచ్చి వివాహం చేయడం ఎటువంటిదో, పుట్టు చెవిటి వాడి దగ్గరికి వెళ్ళి మధురాతి మధురమైన ఒక పాట పాడడం ఎటువంటిదో, పుట్టుకతో కళ్ళు లేని అంధుడి దగ్గరికి వెళ్ళి ఒక మంచి రూపాన్ని చూపించి చూసి ఆనందించవయ్యా అనడం ఎటువంటిదో, ఈ కృష్ణుడు అందరిలోకి పూజనీయుడు అని చెప్పి పూజ చేయడం అటువంటిది అన్నాడు.
ఇప్పుడు చూసారా, ఏదో అంటారు పోయే కాలం వస్తే అలాగే మాట్లాడతారు అంటుంటారు చూసారా. అలాగా తన పాపాన్ని కుండ ఒకటి పెడతారు కదా, కుండ నిండిపోయేటట్టుగా ఆ పాపాన్ని ఇంకా ఇంకా ఎక్కువ చేసుకుంటున్నాడు తనే. శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడిని ఆ రకంగా మాట్లాడడం అసలు ఎంత తప్పు అన్నది తెలియట్లేదు. కాబట్టి తన వారందరితో ధర్మరాజు ఏం సమాధానం చెప్పట్లేదు. ఇంకా ఎందుకు కూర్చున్నారు, ఇక లేవండి అన్నాడు. అంటే ఆ సభలో ఉన్న వాళ్ళందరితోటి ఇంతలా నేను వివరించి చెబుతున్నా ధర్మరాజు ఏం మాట్లాడట్లేదు, కాబట్టి ఇంకా మనం ఇక్కడ కూర్చోవడం అనవసరం, మనల్ని అవమానించినట్టే, పదండి అన్నాడు. అనగానే లేచిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే ఆ సభలోనే అప్పటికప్పుడే ఎంతమంది మనసు మారిపోయిందో చూడండి. తన వాళ్ళందరితో లేచి సభలోంచి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు కూడా ధర్మరాజు ఊరుకున్నట్లయితే ధర్మరాజు తప్పు చేశాడు, జవాబు చెప్పులేకపోయాడు అని అనుకుంటారు. అందుకని శిశుపాలుడు వెళ్ళిపోయాడు. తాను యజమాని అయి తన ఇంటికి వచ్చిన అతిథులను ఇంత అవమానించాడు. ఏమి ధర్మరాజు అంటుంది లోకం కదండి, ఇదేం ధర్మరాజు అంటుంది లోకం అంతా. ధర్మరాజు వెంటనే భీముణ్ణు అర్జున్ను పిలిచి శిశుపాలుడి కుత్తుక కోసేయమని అనగలడు. అదే ఇంకొక ప్రదేశం అయితే కుత్తుక కోయిస్తాడు. ఇది ధర్మరాజు ధర్మం. తాను యజమాని, అందరినీ తను పిలిచాడు, అందరూ తను పిలిస్తే వచ్చారు. తను అవమానం చేశాడని శిశుపాలుడు అంటున్నాడు. శిశుపాలుడిని కూడా తానే ఆహ్వానించాడు. ఆ శిశుపాలుడు ఇప్పుడు అందరితో వెళ్ళిపోతున్నాడు. శిశుపాలుడు వెళ్ళిపోతున్నా తాను మాట్లాడకుండా ఊరుకోవడం తప్పవుతుంది. ఇంటికి వచ్చిన అతిథి కోపంగా వెళ్ళిపోతుంటే బతిమాలైనా వెనక్కి తీసుకురావాలి. ఉండవయ్యా, అంత తొందరపడితే ఎలా, తప్పో ఒప్పో ఏదో జరిగింది అని చెప్పి వెనక్కి తీసుకువచ్చి అన్నం పెట్టి మర్యాద చేసి పంపించాలి. లేకపోతే ధర్మరాజు గారి ధర్మం ఏమైపోతుందండి? కాబట్టి ధర్మం అనేది మనం కూర్చున్న కుర్చీని బట్టి ఉంటుంది. అంతేగాని మన యొక్క డబ్బు వల్ల లేకపోతే మన యొక్క అహంకారం వల్ల మన యొక్క అందం వల్ల ఉండదు. కాబట్టి ధర్మం అనేది ఎలా ఉంటుంది అన్నది మనకి ఇక్కడ భారతం చెప్తుంది. అందుకని ఎవరైనా సరే ఇక్కడైతే శిశుపాలుడు అనవసరంగా అక్కర్లేని విషయం మాట్లాడేసి కోపం తెచ్చుకుని మిగిలిన వాళ్ళతో తీసుకుని వెళ్ళిపోతున్నాడు. కానీ మనం అన్న మాటలకి ఎవరైనా చూడండి, కొంచెం ఇళ్లలో పెద్దవాళ్ళకి తొందరగా కోపం వస్తూ ఉంటుంది. చంటి పిల్లల కింద అయిపోతూ ఉంటారు ఒక 60-65 ఏళ్ళు దాటిన తర్వాత. వాళ్ళు ఏదైనా చిన్న మాటకే అవునులేరా నేను ఇక్కడ ఉన్నానదే కదా నీకు అంతా బాధ, నేను నా ఇంటికి వెళ్ళిపోతానులే అంటూ ఉంటారు. కొడుకు దగ్గరికి కోడల దగ్గరికి వచ్చినో లేకపోతే కూతురు దగ్గరికి అల్లుడి దగ్గరికి వచ్చినప్పుడు అనేసి బట్టలు అవి సర్దేసేసుకుంటూ ఉంటారు. వాళ్ళు వచ్చి అలా కాదు నాన్న, ఇలాగా ఇది అయ్యింది, మీరు అలా వెళ్ళిపోతే ఎలాగ, పెద్దవారు మీరు అలా అర్థం చేసుకోకపోతే ఎలాగా అని బతిమాలాలి. అప్పుడు సాటిస్ఫై అవుతారు.
కానీ ఇక్కడ శిశుపాలుడిని అసలు బతిమాలవలసిన అవసరం ఏముంటుందండి? అయినా సరే ధర్మరాజు గారు ధర్మరాజు గారే. తాను పిలిచిన అతిథులందరికీ తానే వారి సౌకర్యాలు చూడవలసిన కర్తవ్యనందు ఉన్నవాడు. పట్టించుకోకుండా పోతే పో అని విదిలేస్తే అప్పుడు ఆయన ధర్మం పోయినట్టు అవుతుంది. అందుకు శిశుపాలుని దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి శిశుపాలుడి చేతులు పట్టుకుని బతిమాలి లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. వాడి వాళ్ళందరినీ కూడా లోపలికి తీసుకువచ్చి కూర్చోబెట్టి మెత్తని మాటలతో చురకతో మొదలుపెట్టాడు. ఇవన్నీ వింటూ అప్పటికి కొంత ఆలోచించుకున్నాడు ధర్మరాజు. కాబట్టి ఆయన అన్నాడు, ఎవరు పెద్దవారు అనే విషయాన్ని పక్కన పెట్టు, పెద్దవాళ్ళకి చేసిన పూజ సరిగ్గా లేదు అని చెప్పడానికి పెద్దరికం ఉండాలి. పెద్దరికం ఉన్నవాడికి ముందు వాక్పారుష్యం లేకుండా ఉండాలి, మాట కఠినంగా లేకుండా ఉండాలి. అది నీకుందా? నీవు కృష్ణుడు పెద్దరికాన్ని ప్రశ్నించడానికి, కృష్ణుడికి మేము చేసిన పూజ తప్పు అని చెప్పడానికి పెద్దరికం నీ భుజాల మీద వేసుకోవడానికి ఆ పెద్దరికానికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణమైన వాక్సౌమ్యము నీకెక్కడుంది? వాక్సౌమ్యము అంటే సౌమ్యంగా మాట్లాడడం. కాబట్టి నీకు అది ఎక్కడుంది? నువ్వేమైనా సౌమ్యంగా మాట్లాడుతున్నావా? భీష్ముణ్ణి తప్పు పట్టావు, నన్ను తప్పు పెట్టావు, కృష్ణుణ్ణి తప్పు పట్టావు, సభని విడదీసి మాట్లాడుతున్నావు, నేను అవమానం చేశానని అంటున్నావు. నా జవాబు విన్నావా? నీ వాక్పారుష్యం ఎంత ప్రమాదకరంగా ఉందో తెలుసా? అది విషం కంటే కూడా భయంకరమైనది, దహనం కంటే కూడా భయంకరమైంది అన్నాడు. ధర్మరాజు గారు ఈ మాట అంటే ఒట్టినే అనలేదండి. మనుష్యునిలో లోపల ఉన్న జీవుడు మళ్ళీ ఉత్తర జన్మ తీసుకునేందుకు రెండు ప్రధానమైన కారణాలు ఉంటాయి. ఒకటి రాగం, రెండవది ద్వేషం. రాగము అంటే ప్రేమ కూడా. ఈ రెండు సమానమైన పదును కలిగి ఉంటాయి. భార్య మీదనో, బిడ్డల మీదనో, ధనం మీదనో, స్నేహితుల మీదనో కాంక్ష పెట్టుకుని వెళ్ళిపోయినట్లయితే చిట్ట చివర బయటకు వెళ్ళేటప్పుడు జీవుడు అటువంటి కోరికతో వెళ్ళిపోయేటట్లయితే తిర్యక్కుల్లోకి వెళ్ళిపోతారు. తిర్యక్కులు అంటే ఎవరో తెలుసా అండి? వెన్నుపాము భూమికి అడ్డంగా ఉండే ప్రాణిగా పుడతాడు. అంటే కుక్కలాగనో, పిల్లిలాగనో, పందిలాగనో వస్తాడు. ఎవరి మీదనో కక్ష పట్టి ఉండి ప్రాణం వదిలివేస్తే మనసు దానినే పట్టుకుంటుంది. అది మనసుకు ఉన్న తమాషా. ఒకరి మీద విపరీతమైన ప్రేమ ఉన్నా అంతే, మనసు దానిని పట్టుకుంటుంది. మనం గుడికి వెళ్ళినా, సహస్రదీపాలంకరణ సేవకు వెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా, గంగానదిలో స్నానానికి తీసుకువెళ్ళినా ఎవరంటే పిచ్చి ప్రేమో వాళ్ళనే తలుచుకుంటూ ఉంటుంది. అంతే కదండి. ఇప్పుడు మనం ఎక్కడో తీర్థయాత్రలకు వెళ్ళామనుకోండి, అయ్యో అమ్మ కూడా వస్తే బాగుండేది, అమ్మకంతా దైవభక్తి ఎక్కువ, అమ్మ నాన్నను కూడా తీసుకురావాల్సిందేమో, అమ్మ నాన్నను కూడా తీసుకురావాల్సిందేమో అని కొడుకు అనుకోవడం సహజం కదండి. వచ్చుంటే ఇవన్నీ చూసి ఎంత సంతోషించేదో, దగ్గరగా ఉండి చూసేవాళ్ళం, వాళ్ళేమో ఇప్పుడు రాలేని పరిస్థితిలో ఉన్నారు అనుకుంటూ ఉంటాడు. అలాగే ఏదో అనుకోకుండా ఏదో చిన్న సభకో లేకపోతే ఓ సంగీతానికో సంగీత కచేరీకో లేకపోతే నృత్యాభినయం చూడడానికో వెళ్ళామే అనుకోండి, ఎవరు ఈ తల్లిదండ్రులు వెళ్ళారనుకోండి, ఆ పాటలు వింటూనో ఆ సంగీతం వింటూనో అయ్యో మనవరాలను కూడా తీసుకురావాల్సింది, దానికి ఎంత పిచ్చో, అదైతే చక్కగా వినేది, ముందుకు వెళ్ళిపోయి కూర్చునేది అది కూడాను అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనకి వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది కాబట్టి వాళ్ళని తలుచుకుంటూ ఉంటాం. మనం ఎంత ప్రసన్నమైన వాతావరణంలోకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టినా, దేవాలయంలోకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టినా, గంగానది ఒడ్డును కూర్చోబెట్టినా మనస్సు లోపల మాత్రం ద్వేషంతో ఎవరి మీద కక్ష ఉందో వాళ్ళని తలుచుకుంటూ ఉంటాడు కదండి. ఒకళ్ళ మీద ప్రేమ ఉన్నా తలుచుకుంటూనే ఉంటాడు, ద్వేషం ఉన్నా తలుచుకుంటూనే ఉంటాడు. అంత మాట అన్నాడు, నేను ఆ రోజున చెప్పలేకపోయాను, బలహీన అయిపోయాను, ఏదో ఒకరోజు నాకు రాకపోదు ఆ రోజున చెప్తాను అని లోపల లోపల ఉడికిపోతూ ఉంటాడు. మనసు దానిని వదలదు. వదలకపోవడం వలన తరచూ దానిని స్మరిస్తూ ఉంటే అది ప్రాణోత్క్రమణ సమయమునందు ఆ విషయాన్నే పట్టుకుంటుంది. పట్టుకుని వెళ్ళిపోయి మళ్ళీ తిర్యకుగా వస్తుంది. భూమికి వెన్నపాము అడ్డంగా ఉన్న ప్రాణిగా వస్తుంది. శరీరం కాలిపోవచ్చు కానీ ఎవరో ఒకరన్న మాట చేత పొడుచుకుని పొడుచుకుని బతకడం వలన వెన్నుపాము అడ్డంగా ఉన్న ప్రాణిగా మళ్ళీ పుట్టవలసి వస్తుంది. అందుకే మాట యందు చాలా కాఠిన్యత, తీవ్రత, వ్యగ్రత అనేవి జన్మాంతరములందు కిందకు తోసేస్తాయి. అవి అంత పెద్ద శిక్ష వేస్తాయి. కాబట్టి విషము పుచ్చుకున్నవాడు లోపల వ్రణం పుట్టి వేడి పుట్టి ఎలా బాధపడతాడో, అనుకూడని మాట అనేసి వాడు అంత తప్పు చేసిన వాడు అవుతాడు, అనుకూడని మాట అనేసిన వాడు. కాబట్టి ఎవరినైనా మాట అనేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కాల్చేయడం కన్నా, విషం ఇచ్చి బాధ పెట్టడం కన్నా ఇంకా పెద్ద బాధ ఏది అంటే అవతల వాడిని మాటలతో బాధ పెట్టడమే. అటువంటి వాడు లోకంలో అందరికన్నా అల్పుడు, మాట మీద అదుపులేనివాడు, ఎలా పడితే అలా మాట్లాడేవాడు, మాటల చేత అవతల వారి విశేషమైన అవమానానికి గురి అయిపోయేటట్టుగా నిరంతరం మాట్లాడేవాడే ఎవడైతే ఉన్నాడో వాడు అసలు మనుష్యతత్వానికి యోగ్యమైన లక్షణం ఉన్నవాడు కాదు. చాలామందికి ఇది ఒక దురలవాటే అని చెప్పచ్చు. దుష్టభూయిష్టమైనటువంటి మాట మాట్లాడేస్తూ ఉంటారు. ఏదో వాళ్ళు ఒక ఇబ్బందిలో ఉన్నారు, ఏదో కాస్త వాళ్ళకి ఆఫీసులో గొడవలో లేకపోతే ఇంట్లో గొడవలో ఏదో ఒకటి అయ్యి ఉంటాయి. అటువంటి సమయంలో భార్యాభర్తలే అయ్యునండి ఏదో మాట మాట అనుకున్నారు, సరిగ్గా చూడట్లేదు, భార్య విడిదిలి పుట్టింటికి వెళ్ళిపోయిందో లేకపోతే భర్త ఇంట్లోంచి పంపించేశాడో, ఇటువంటివేవో ఉన్నప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏమండి మీ వారు ఇలా పంపించేశారట కదా, అయ్యో పాపం ఏం చేస్తున్నారండి ఇప్పుడు అన్నట్టుగా మాట్లాడకూడదు. అలాగే ఏ ఆఫీసుల్లోనూ గొడవలు అయ్యి ఉంటాయి. గొడవలైనందువల్ల వాళ్ళని సస్పెండ్ చేసి ఉండొచ్చు, లేదా తీసేసి ఉండొచ్చు, లేదా కొన్నాళ్ళు మీకు ప్రమోషన్లు ఉండవను ఏదో ఒక మాట అని ఉండొచ్చు. దానిని ఎత్తి పొడుపుగా మాట్లాడి అవతల ఏం జరిగింది అన్నది వీళ్ళకి తెలియదు. తెలియకపోయినా పైకి జరిగింది చూసుకునే వీళ్ళు మాట్లాడేస్తూ ఉంటారు. అంటే వాళ్ళని ఏ రకంగా మాటలతో హింసించాలి అనేటటువంటి తత్వం ఉన్నవాడు ఎంత నికృష్టుడో ఇక్కడ మనకు చెప్తున్నారు. కాబట్టి అలాంటి వాడికి మనుష్యతత్వానికి యోగ్యమైన లక్షణం ఉన్నవాడు కాదు అంది భారతం. కాబట్టి ఇక వాడికి పెద్దరికం ఎక్కడి నుంచి వస్తుందండి? వాడు పెద్దరికం ఉన్నవాడు కాదు. ఇంత వాక్పారుష్యం ఉన్నవాడిని ఏ పెద్దరికం నెత్తిన వేసుకుని నిర్ణయం చేస్తున్నావు, నీవు అలా మాట్లాడవచ్చునా అంటూ ధర్మరాజు గారు పెద్దరికాన్ని తీసుకుని మాట్లాడారు. కాబట్టి ధర్మరాజు గారు చెప్పినటువంటి ఇంకా మంచి మంచి మాటలు, ఆయన మాట యందు కాఠిన్యత ఉండదండి. కాబట్టి గాంభీర్యంగా ఆయన ఇంకా ఏం మాట్లాడాడు అనే విషయాలను మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.